హలో హాయ్ ఫ్రెండ్స్, మనం ఛార్జింగ్ డబ్బాతోటి డ్రిప్లో మందులు ఎలా ఎక్కించడం అనేది చూద్దాం ఒకసారి. ఇవాళ ఇది వచ్చేసి మనకి 999 1261 magnesium sulphate CN ఇలా ఏ డ్రిప్ మందు అయినా కానీ 999 ఏ డ్రిప్ మందు అయినా కానీ మనం ఛార్జింగ్ డబ్బాతో అయితే ఫ్రీగా ఎక్కించుకోవడానికి అయితే బాగుంటుంది. మనకి వచ్చేసి ఎవరైనా కానీ సెంచూరీ ఉంటాయి కదా, సెంచూరీ తోటి అయితే ఎక్కిస్తారు. సెంచూరీ అయితే మనకు చిన్న మోటార్ 3 HP motor కాబట్టి మనకు ఇక్కడ 7 గుంటల ప్లేసులనే మనం కూరగాయల చెట్లు పెడతాం కదా. దీనికి సంబంధించి అయితే ఇవల్ల మనం డ్రిప్ మందులు ఎక్కించడం అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి 750 టమాటా చెట్లు చూస్తారు కదా, ఇవి చిన్న చెట్లు. ఇది ఇవాళకైతే 25 డేస్ అవుతుంది. మనకి ఇంకా 750 చెట్లు లాస్ట్కు పెద్దగా కనబడుతున్నాయి కదా, అవి ఆ 750 చెట్లు అనేది ఇప్పుడే కాయలు అయితే పట్టినాయి. మన ఈ డ్రిప్ మందులు ఎలా ఎక్కించడం అనేది చూద్దాం. డ్రిప్ మందు అయితే మనం ఛార్జింగ్ డబ్బాలో మనం బకెట్లలో అయితే మందు కలుపుకొని 20 లీటర్ల మన డబ్బాలు అయితే మనం పోసి డబుల్ బ్యాటరీ ఉంటుంది కదా, డబుల్ బ్యాటరీ కట్కేస్తే అయితే మనకైతే పోతాయి. ఇక్కడ మనకు భూమిలో నుంచి పైప్ లైన్ వేస్తాం కదా, ఆ మోటార్ కాడ స్టార్టింగ్లో 2 డ్రిప్ పైపులు అయితే మనం పెట్టుకోవాలి. ఆ 2 డ్రిప్ పైపులు పెట్టుకుంటే ఆ 2 డ్రిప్ పైపులకు ఒక పైపు అయితే మనం ఛార్జింగ్ డబ్బా అయితే దానికి పెట్టుకొని డబుల్ బ్యాటరీ వేసి పెట్టినాం అనుకో, మనకు అయిపోయిన కొద్దీ మనం బకెట్ పెట్టి అయితే వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకుంటే మనకు సమాంతరంగా అయితే డ్రిప్పులు డ్రాప్స్ వస్తాయి కదా, ఆ డ్రాప్ల అక్కడ అయితే సమాంతరంగా పడుతుంది మనకి. ఎందుకంటే 60 నుంచి 80 లీటర్లు ఎక్కిస్తున్నాం. మనకు 80 లీటర్లు అంటే మనకు ఎక్కించడానికి అయితే ఒక 10 మినిట్స్ అయితే పడుతుంది. అయినా 3 డబ్బాల నుంచి 4 డబ్బాలు ఎక్కియాలంటే 10 మినిట్స్ లోపు ఎక్కించినాక తర్వాత ఒక 5 మినిట్స్ డ్రిప్ అలాగే నడిపిస్తాం. ఎందుకంటే ఎక్కడైనా పైపు లైన్లు ఉన్నా కానీ మందైతే బయటకు వెళ్ళాలని. చూస్తారు కదా, ఇది వచ్చేసి మేము 999 1261 ఇవైతే మందులు అయితే ఎక్కించినాం. ఇవాళ మెగ్నీషియం సల్ఫేట్ కూడా ఎక్కించినాం. మెగ్నీషియం సల్ఫేట్ ఈ ఉపయోగాలు అయితే మంచిగా ఉంటాయి. ఇవి ఎక్కించినప్పుడు ఎక్కిస్తే మొక్కలు అయితే మంచిగా తీసుకోగలుగుతాయి. చూస్తారు కదా, మనకి ఇది వచ్చేసి మన పైప్ అయితే ఒకటి ఎక్స్ట్రా పైప్ అక్కడైతే పెట్టుకున్నాం, మనకు ఆ బకెట్లలో వాటర్ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. చూస్తారు కదా, మనం బకెట్లు అయితే మనం ఎవరైనా డ్రమ్ములో పోసుకొని డ్రమ్ములలో అయితే కలిపి పెట్టుకుంటే అయితే మనకు చాలా ఈజీగా ఉంటుంది. డ్రమ్ములు అయితే కలుపుతారు ఎవరైనా కానీ, డ్రమ్ములు అయితే సెంచూర్ అయితే మన డ్రమ్ముల పైప్ వేస్తే పైప్ అదే ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఈ ఛార్జింగ్ డబ్బా అనేది అలా కాదు కదా, మనం 20 లీటర్ల బకెట్లో నింపుకొని వీటిలో ఇట్లా పోసుకుంటే అయితే మనము డబ్బాలు అయిపోయిన కొద్ది వాటర్ పోసుకుంటే మనకైతే డ్రిప్పులో సమాంతరంగా అయితే మనకు వాటర్ వెళ్తాయి. చూస్తారు కదా, మనం బకెట్లో అయితే నీళ్ళు అయితే పట్టుకుంటున్నాం. అయిపోయిన కొద్ది అయితే దీనిలో పట్టుకొని మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఎల్లో కలర్ ఉంది కదా, మనకి ఇది వచ్చేసి వాటర్ అయిపోయిన కొద్దీ అందులో పోసుకుంటే మనకు డ్రిప్ ఎక్కించడం అనేది చాలా ఈజీగా ఉంటుంది ఛార్జింగ్ డబ్బాతోటి. మనం ఏ డ్రిప్ మీద కానీ దీంతో అయితే ఎక్కించుకోవచ్చు. డ్రిప్ ఉంటే మనకు భోజల పద్ధతిలో అయితే వేసినాం కదా, డ్రిప్ అయితే ఇలా ఎక్కించుకుంటే మనకి ఎన్ని కూరగాయలు ఉన్నా కానీ అన్ని కూరగాయలకైతే వెళ్తాయి. మనకి ఇది ఈజీ పద్ధతి అండి, ఈ డ్రిప్ పైప్ తోటి ఈ ఛార్జింగ్ డబ్బాతో ఎక్కించడం. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా కొట్టి పెట్టండి. ముందు ముందు వీడియోలను నోటిఫికేషన్ వస్తుంది.